యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ దేవర. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా రెండు పార్ట్స్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, వీడియోలు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. అలాగే ఈ సినిమా నుంచి విడుదలైన సాంగ్స్ సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో తారక్ డ్యూయల్ రోల్లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమాలో Bollywood బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్నారు. రీసెంట్ గా విడుదలైన ట్రైలర్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. దీంతో దేవరా సినిమాపై అంచనాలు ఆకాశానికి ఎగిరాయి. అయితే పెద్ద సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తే నెగిటివ్ రివ్యూ ఇవ్వడానికి చాలా మంది సిద్ధంగా ఉంటారు. నిజంగానే సినిమాలు నిజంగానే సినిమాలు ట్రైలర్లు బాగా లేకపోయినా నెగిటివ్ రివ్యూలు ఇవ్వడం వేరు. కొంతమంది పగబట్టుకొని పెద్ద సినిమాలు టీజర్లు, ట్రైలర్లపై నెగిటివ్ రివ్యూలు ఇస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు ట్రైలర్ నచ్చకపోతే ఒకదాన్ని సోషల్ మీడియాలో వీడియో చేసి పెట్టి ఇది ఇలా చేయాలి, అది అలా ఉండాలి అంటూ వీడియోలు చేస్తే కొంతమందికి కోపం వస్తుంది. అలాగే ఇప్పుడు దేవర ట్రైలర్ పై నెగిటివ్ రివ్యూ ఇచ్చిన సోషల్ మీడియా వ్యక్తిపై హీరో విశ్వక్ సేన్ మండిపడ్డారు. విశ్వక్ కు తారక్ అంటే చాలా ఇష్టం. అయితే తాజాగా విడుదలైన దేవర ట్రైలర్ పై ఓ social media influencer negative review ఇచ్చాడు. ట్రైలర్ మీద ఎన్టీఆర్ లుక్స్ మీద ఈ ఇద్దరు ట్రోలింగ్ చేశారు. ఈ మేరకు ఆ ఇద్దరు మాట్లాడుకుంటూ ట్రైలర్ చూడబుద్ధి కాలేదని ఒకరు అంటే, ట్రైలర్ ఏమంత ఇంపాక్ట్ ని క్రియేట్ చేయలేదు, నచ్చలేదని ఇంకొకరు మాట్లాడుకుంటూ వచ్చారు. ఎన్టీఆర్ లుక్స్ మీద సైతం కామెంట్లు చేశారు. దీంతో విశ్వక్ సేన్ కు కోపం వచ్చింది. నిజానికి వాళ్ళ మాటలు వింటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరికైనా మండుతుంది. దీంతో ఆ ఇద్దరిని విశ్వక్ సేన్ ఏకిపారేశారు. నువ్వు ముందు ఆ గోడ సహాయం లేకుండా రెండు నిమిషాలు నిల్చోండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం. అయినా నాకు కాలిపోతుంది నిన్ను చూస్తుంటే. ఏమైనా చేద్దామంటే నీ మొహం కాలిపోయినట్లే ఉంది, ఏం చేస్తాం, ఇక మీరే అందం గురించి మాట్లాడుకోవాలి అంటూ ఫైర్ అయ్యాడు విశ్వక్. యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ దేవర. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా రెండు పార్ట్స్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, వీడియోలు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. అలాగే ఈ సినిమా నుంచి విడుదలైన సాంగ్స్ సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో తారక్ డ్యూయల్ రోల్లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమాలో Bollywood బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్నారు. రీసెంట్ గా విడుదలైన ట్రైలర్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది.
దీంతో దేవర సినిమాపై అంచనాలు ఆకాశానికి ఎగిరాయి. అయితే పెద్ద సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తే నెగిటివ్ రివ్యూ ఇవ్వడానికి చాలా మంది సిద్ధంగా ఉంటారు. నిజంగానే సినిమాలు నిజంగానే సినిమాలు ట్రైలర్లు బాగా లేకపోయినా నెగిటివ్ రివ్యూలు ఇవ్వడం వేరు. కొంతమంది పగబట్టుకొని పెద్ద సినిమాలు టీజర్లు, ట్రైలర్లపై నెగిటివ్ రివ్యూలు ఇస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు ట్రైలర్ నచ్చకపోతే ఒకదాన్ని సోషల్ మీడియాలో వీడియో చేసి పెట్టి ఇది ఇలా చేయాలి, అది అలా ఉండాలి అంటూ వీడియోలు చేస్తే కొంతమందికి కోపం వస్తుంది. అలాగే ఇప్పుడు దేవర ట్రైలర్ పై నెగిటివ్ రివ్యూ ఇచ్చిన సోషల్ మీడియా వ్యక్తిపై హీరో విశ్వక్ సేన్ మండిపడ్డారు. విశ్వక్ కు తారక్ అంటే చాలా ఇష్టం. అయితే తాజాగా విడుదలైన దేవర ట్రైలర్ పై ఓ social media influencer negative review ఇచ్చాడు. ట్రైలర్ మీద ఎన్టీఆర్ లుక్స్ మీద ఈ ఇద్దరు ట్రోలింగ్ చేశారు. ఈ మేరకు ఆ ఇద్దరు మాట్లాడుకుంటూ ట్రైలర్ చూడబుద్ధి కాలేదని ఒకరు అంటే, ట్రైలర్ ఏమంత ఇంపాక్ట్ ని క్రియేట్ చేయలేదు, నచ్చలేదని ఇంకొకరు మాట్లాడుకుంటూ వచ్చారు. ఎన్టీఆర్ లుక్స్ మీద సైతం కామెంట్లు చేశారు. దీంతో విశ్వక్ సేన్ కు కోపం వచ్చింది. నిజానికి వాళ్ళ మాటలు వింటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరికైనా మండుతుంది. దీంతో ఆ ఇద్దరిని విశ్వక్ సేన్ ఏకిపారేశారు. నువ్వు ముందు ఆ గోడ సహాయం లేకుండా రెండు నిమిషాలు నిల్చోండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం. అయినా నాకు కాలిపోతుంది నిన్ను చూస్తుంటే. ఏమైనా చేద్దామంటే నీ మొహం కాలిపోయినట్లే ఉంది, ఏం చేస్తాం, ఇక మీరే అందం గురించి మాట్లాడుకోవాలి అంటూ ఫైర్ అయ్యాడు విశ్వక్.